AP10 news లో BIG BREAKING news చూస్తున్నాం. ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డ ఎలక్ట్రికల్ ఏఈ లైన్ మెన్. నెల్లూరు జిల్లా జలదంకి మండలం ఎలక్ట్రికల్ ఏఈ లైన్ మెన్ పై ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఎలక్ట్రికల్ అధికారులు ఏసీబీ వలలో చిక్కారు. 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. జలదంకి మండలం తిమ్మసముద్రం గ్రామానికి చెందిన దివి నరసింహారావు అనే రైతు గత 8 నెలలుగా వ్యవసాయం కనెక్షన్ కోసం తిరుగుతుండగా ఏఈ చంద్రశేఖర్, లైన్మెన్ అశోక్ రెడ్డి రైతు దగ్గర 30,000 డిమాండ్ చేశారు. ఆవేదన తట్టుకోలేక రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా జలదంకి విద్యుత్ కేంద్రంలో 20,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
సొంతూరు తిమ్మసముద్రము, ఉండేది కావల్లో. నేను పొలం కొనుక్కొని అక్కడ బోర్ వేసుకొని విద్యుత్ కనెక్షన్ కోసము దాదాపు 6-7 నెలల నుంచి తిరుగుతూనే ఉండా. సరే ఇవన్నీ కాదని చెప్పేసి వీళ్ళు 30,000 అడుగుతా ఉన్నారు. 30,000 కాదని 20,000 లాస్ట్కి ఇది వచ్చింది. 20,000 ఇది కాదని చెప్పి కలిగిరిలో పోయి మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన. వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకునేదానికి రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా, మేం చేయాలా, ముందు సురేష్ అతను పిలిచి ముందు ఇతను క్యాన్సిల్ చేసి పనుకోకండి, దీన్ని ఎట్టా ఆలో చేస్తే దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి బాగా హార్ష్గా మాట్లాడింది. తర్వాత అశోక్ను ఫాలో అవ్వు అని చెప్పి అశోక్ వచ్చేసి అన్న ఇట్ట ఇది సంగతి అని చెప్పింది. చెప్తే నాకు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారుని అప్రోచ్ అయినా. తర్వాత ఇంకా ఇప్పుడు జరిగింది.
నువ్వు ఎప్పటి నుంచి తిరుగుతున్నావు వీళ్ళ చుట్టూ?
ఏళ్ళ చుట్టూ దాదాపు 15 రోజుల నుంచి తిరుగుతుంది. అంతకుముందు 6 నెలల నుంచి తిరిగినా ఇక్కడికి మాత్రం 15 రోజుల నుంచి, 15-20 రోజుల నుంచి.
మిమ్మల్ని ఏఈ గారు ఎంత డిమాండ్ చేశారు మిమ్మల్ని?
20,000.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.